దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపట్టి మరొక నూతన ఉదయకాలంలో వేకువనే ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనందరికీ అనుగ్రహించడం బట్టి ఆయన పరిశుద్ధ శ్రేష్టమైన నామమునకు ఘనత మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మీరందరూ బాగున్నారు కదా, చాలా సంతోషం. రెండు ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరవండి, చూడండి, చదివే మాట గ్రహించండి. ఒకళ్ళు బైబిల్స్ లేకపోతే వినండి. నేటి దిన ధ్యాన వాక్యంగా రోమాపత్రిక 11వ అధ్యాయము 16వ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. వేరు పరిశుద్ధమైనదైతే కొమ్మలను పరిశుద్ధములే. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించునుగాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి నీ పాద సముఖంలో మేముండి నిన్ను స్తుతించడానికి, మీ నామమును ఘనపరచడానికి, ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమ సంవత్సర కాలం అంతా ఆధ్యాత్మిక నడిపించు, బలపరచు, మరింత బలపరచుమని, నీ కృపలో వర్ధిల్లింప చేయమని యేసు వారి పేరట అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవబడినటువంటి మాట పౌలు భక్తుడు రోమా సంఘానికి తెలియజేస్తున్న మాట నిజమే. వేరు అనేది చక్కగా ఫలిస్తే దాని పై కొమ్మలు కూడా చక్కగా ఉంటాయి. ఆత్మీయ విషయంలో కూడా లోతైనటువంటి పరిశుద్ధత అనేది ఉంటే మన పై జీవితం కూడా పరిశుద్ధమే అనేటువంటి తన అర్థం పౌలు చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ వరాలు పొందుకోబడాలి. అయితే పరిశుద్ధాత్మ ఫలాలు సాగు చేయబడాలి. అవి పొందాలంటే సాగు చేయబడాలి. మన పాప స్వభావం యొక్క ఇచ్చలను ఆత్మ ఫలము ద్వారా మనం అధిగమించగలుగుతాం. ఒక దినములోనే పెరిగి ఫలించినట్టు మంత్రశక్తి గల విత్తనం ఎక్కడ కూడా లేదు. విత్తనములు విత్తిన వెంటనే కోత కోసినటువంటి సందర్భాలు ఏమి లేవు. ఎవరైనా ఉన్నారా మీరు? ఎవరు కూడా వినలేదు. మనము అప్పటికప్పుడే పుట్టేటువంటి పుట్టగొడుగులం కాదు, కానీ దేవుని చేత నాటబడినటువంటి చెట్లం. వ్యవసాయంలో అసహనం ఉంటే అది నష్టాన్ని కలుగజేస్తుంది. సహనంతో ఓపికతో ఉండాలి. హైబ్రిడ్ రకాలు అంటారు కదా, అవి మానవ కల్పితాలు. అవి మానవాతీతమైనటువంటి ప్రకృతి సంబంధమైన వాటి కంటే కూడా తక్కువైనవై ఉంటాయి. గమనించాలి ఉదయకాల సమయంలో మన జీవితం ఒక తోట వంటిది. మనలోని సద్గుణాలు ఒక్కొక్కటి ఒక్కో చెట్టును పోలి ఉంటాయి.
తోటను కాయడం అనేది కాయట కొరకు చాలా సహనం అనేది అవసరం. త్వరపడక నిదానముగా మరియు క్రమముగా బైబిల్ ధ్యానం చేయుట కలుపు మొక్కలను ఏరేసేటువంటి నీరు పెట్టడం లాంటిది. అందుకే కీర్తనకారుడు అంటాడు, మనము నీటి కాలువల నాటబడినదై ఆకు వాడక తమ కాలు ముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటామని. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం ఏమై ఉన్నామో లేక మనం ఏమై ఉండాలో దేవుని వాక్యం లేక బైబిల్ గ్రంథం మనకు స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. దానిలో ఉన్న సత్యాలు లోతైనవే కానీ అర్థము చేసుకోలేనట్టువి కావు. చాలా అర్థవంతమైన మాట, చాలా లోతుగా ఉంటాయి కానీ అర్థం చేసుకోలేని పరిస్థితులు చాలా అర్థవంతమైనటువంటి మాటలు అవి. అందులో సాధారణ సూచనలు మనం వెంబడిస్తే, ఏమండి, వెంబడించే విధానంలో మనం యథార్థంగా ఉంటే మన జీవితంలో దినదినము కూడా రూపాంతరం పొందుచు, ఆ యొక్క అనుభవాన్ని పొందుచు అనుదినము కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఫలాలను ఫలించడం గురించి యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతూ తన శిష్యులతో, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారని చెప్పి ఆయన తన శిష్యులను ప్రోత్సహించిన సందర్భం మనం చూస్తాం. బాహ్య అలంకరణకు ఎక్కువ సమయం పట్టదు మరియు అది ఎక్కువసేపు కూడా నిలిచి ఉండదు. మనం నక్షత్రాలను మరియు దీపాలను అలంకరించబడిన క్రిస్మస్ చెట్లము కాము. వాటి వల్లే అప్పటికప్పుడు వెలిగి ఆరిపోయే పరిస్థితి మనది కాదు. ఏమంటే నక్షత్రాలు ఆ విద్యుత్ అలంకరణ ఎప్పుడు పెడతాం? క్రిస్మస్ అయిపోగానే తీసేస్తాం. మనం అలాంటి చెట్లము కాదు. నిజమైనవి మరియు నిలిచిన ఫలములు ఫలించుట కొరకై మనం పిలువబడ్డం క్రీస్తు ప్రభువు చేత. వేరును గురించి జాగ్రత్త పడకుండా ఇది చాలా అసాధ్యం. అందుకే మాట, వేరు పరిశుద్ధమైనది అయితే కొమ్మలు కూడా పరిశుద్ధం. మన హృదయములే ఏమని మన హృదయములే వేరై ఉన్నాయి. దురాలోచనలు హృదయంలో వస్తే వాక్యం చెప్తా ఉంది. అందుచేత హృదయమును భద్రముగా కాచుకొనుము అనే హెచ్చరిక మనకి ఇవ్వబడింది. కాబట్టి ఉదయకాల సమయంలో గమనించాలి, జీవితంలో నుండి ప్రతి వాటమి ఒక మూల కారణం ఉంటుంది. కనుక దానిని పట్టుకుని కూర్చుంటే మనం ఫలించలేము. కాబట్టి వేరు మరియు ఫలం మన జీవితము మొక్క లాంటిది. మొక్కకు వేరెంత ప్రాధాన్యమో కొమ్మలు కూడా దాని ఫలాలు కూడా ప్రాముఖ్యం. మన యొక్క ఆత్మీయ జీవితం అలాంటి స్థితికి రావాలి రాబోతున్న నూతన సంవత్సరంలో. కనుక అట్టి స్థితిలో మనం ఉండడానికి పిలువబడ్డాం. ఆ మార్గాన్ని విడిచిపెట్టక ముందుకు కొనసాగుదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలో కన్ను మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ పాద సముఖంలో మేము ఉండి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం, శ్రేష్టమైన మాటలు వినగలిగే కృపా ధన్యత మాకిచ్చు. నిజమే, నీ మాటలు విలువైనవి, శ్రేష్టమైన మాటలు అనుదినం మేము వింటున్నాం. వాటిని బట్టి నడుచుకునే ధన్యత భాగ్యం దయచేయండి. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డల కొరకు బలపరుస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు, దీవిస్తున్నారు. మరింతగా బలపరిచి దీవించి మహిమతో నింపండి. మీరు ఘనత ప్రభావాలు పొందుకోండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనకి తోడైన నడిపించును గాక. ఆమేన్.